Welcome to Mega nine T V. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో రాష్ట్ర స్థాయి గుర్రాల పరుగు ప్రదర్శన పోటీలు నిర్వహించారు. చేబ్రోలు జాతీయ రహదారిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసం వద్ద ఉన్న రోడ్లో సీతారామస్వామి ఆలయ కమిటీ, జనసేన పార్టీ నాయకులు ఓరుగంటి పెదకాపు ఆధ్వర్యంలో ఈ పోటీలకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి గుర్రాలను తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా ఓరుగంటి పెదకాపు మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాలోని చేబ్రోలు తొలిసారి జరుగుతున్న పోటీలు కావడంతో భారీ ఏర్పాట్లు చేశామన్నారు. పలు రాష్ట్రాల నుండి, రాష్ట్రంలో పలు జిల్లాల నుండి సుమారు ఎనభై గుర్రాలను ప్రదర్శనకు మరియు పందాలకు తీసుకురావడం జరిగిందన్నారు. పోటీల్లో తొలి పది స్థానాలు సాధించిన గుర్రాలకు పురస్కారాలు ప్రదానం చేస్తున్నామన్నారు.
రెడీ అయినా మనకంట? రెడీ, ఒకటి రెండు మూడు స్టార్ట్. అబ్బా వచ్చేసిందండి గుర్రం. తమ్ముళ్ళారా, గుర్రానికి తప్పుకోవాలి తమ్ముళ్ళారా, ఇంకా స్పీడ్ పరిగెడుతుంది. లెగాల లెగాల లెగాల, వచ్చేసింది. లెగాల లెగాల, స్టార్ట్. బాబు పరిగెత్తే గుర్రం పాడు చేయొద్దు, అడ్డు లెగండి. పరిగెత్తే గుర్రం పాడు చేయొద్దు, అట్లేగండి. లెగాల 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 లెగాల, స్టాప్.
చెప్పండి. నా పేరు వెంకట్ నాయక్, వెంకట్ అండి. ఆ, ఇది పిఠాపురం నియోజకవర్గం, ఆ, చి- గొల్లప్రోలు మండలం చేబ్రోలు. యాక్చువల్గా ఇది ఆ, పిఠాపురం నియోజకవర్గంలో ఒక- ఎప్పుడు కూడా ఇట్లా ఈ గుర్ర గుర్రాల ప్రదర్శనే కాదు, గుర్రాల పోటీలే కాదు, ఎప్పుడు జరగలేదు. అంటే ఓన్లీ పిఠాపురం నియోజకవర్గం అయితే ఎప్పుడు జరగలేదు, ఇదే మొదటిసారి. ఒకప్పుడు ఎప్పుడు కూడా మనకి ఎడ్ల పందాలు జరిగేవి. ఇది ఇప్పుడు ఆ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తుంటే అన్ని పలు చోట్ల నుంచి మొత్తం కూడా చాలా, ఇప్పుడు భీమవరం కావచ్చు, ఈ అనకాపల్లి కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో కూడా మొత్తం అన్ని కూడా గుర్రాలు ఆ, ఇక్కడ గుర్రాలు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ ప్రదర్శనతో పాటు గుర్రాల పోటీలు నిర్వహించారు. వీళ్ళందరికీ కూడా మనం వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ, వాళ్ళకి షీల్డ్స్, పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఏ విధమైన అసౌకర్యం కలిగించకుండా వీళ్ళకి ఇక్కడ వసతి ఇదంతా ఏర్పాటు చేసి ఒక గత రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ వాళ్ళని చూసుకుంటూ అండ్ ఇక్కడ ఫస్ట్ పది మంది గెలిచిన వాళ్ళకి పది మందికి కూడా ఇక్కడ మన ఈ ఓరుగంటి పెద్దబాబు గారి ఆధ్వర్యంలో అండ్ జనసేన నాయకుల సహకారంతో వీళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ప్రెసెంట్ ఇక్కడైతే మనం చూస్తే ప్రెసెంట్ ఒక అంటే ఇంచుమించు ఈ ఈ ఇప్పుడు చేబ్రోలు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఇంటి పక్కన ఎప్పుడు కూడా ఇంత జనం మనం చూసి ఉండం. నేను నిజంగా లిటరల్లీ ఒక ని- ఆ, ఒక ఎయిటీ థౌసండ్ నుంచి నైంటీ థౌసండ్ వరకు ఆ, ఉంటారు ప్రెసెంట్ అయితే. అండ్ ఇందులో పాల్గొన్న గుర్రాలు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై గుర్రాలు ఉన్నాయి ప్రెసెంట్ అయితే ఇప్పుడు వరకు రికార్డు. అంటే రికార్డు స్థాయి ఇది చెప్పాలంటే. మనం ఎప్పుడు కూడా ఈ సీతారామ స్వామి వారి రథోత్సవం సందర్భంగా ఎడ్ల పందాలు జరిపేది చేబ్రోలు గ్రామంలో. కానీ ఇప్పుడు మాత్రం గుర్రం పందాలు అనేసరికి అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగా ఆ, అంటే ఆకర్షిస్తూ అందరూ కూడా వచ్చి ఈ ఆ గుర్రాల ప్రదర్శన చూడడమే కాదు, వాళ్ళ పోటీలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జనం కూడా భారీ ఎత్తున వచ్చారండి.
ఆ, జ్వరం కూడా బాగా ఇంత రికార్డు స్థాయి ఎప్పుడు కూడా నిజంగా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు ఇంత రికార్డు స్థాయి నిలబడేది. ఇప్పుడు గుర్రాల ప్రదర్శన అనేసరికి అందరూ కూడా ప్రతి ఒక్కరు చుట్టుపక్కల నుంచి, ఇక్కడి నుంచేనే కాదు, ఈ మన కాకినాడ జిల్లా నుంచే కాదు, మొత్తం ఆ, ప్ర- పలు జు- పలు జిల్లాల నుంచి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే మొత్తం అందరూ కూడా వచ్చారు.
పెద్దగబ్బండి, మాది చేబ్రోలు, గొల్లప్రోలు మండలం నుంచి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పెడదామని అనుకున్నామండి ఈ ప్రోగ్రామ్ని. కాకపోతే పెట్టలేకపోయామండి అప్పుడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ పెడదాం అని చెప్పేసి మేము ఈ నెల నుంచి కూడా మేము చాలా అనుకుని మొత్తం కుర్రోళ్ళు అందరితోటి కూడా కలుపుకుని పెడదామని ఈ ప్రోగ్రాన్ని నిర్ణయించుకున్నామండి. ఇవాళ మొత్తం ఈ సీతారామ కళ్యాణం మహోత్సవంగా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి.
ఇందులో.
తర్వాత సార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికొచ్చి ఎటువంటి ప్రోగ్రాం జరగలేదు.
ఇదే మొట్టమొదటిసారి.
ఈ ఆ, ఈ ప్రోగ్రాం పెట్టిన కారణం సార్ ప్రధానం.
ఇది మొత్తం తెలంగాణ నుంచి మొత్తం ఈ ఆంధ్ర నుంచి మొత్తం అంతా కూడా మొత్తం రెండు రాష్ట్రాల నుంచి కూడా మొత్తం గుర్రాలు మొత్తం ఇంచుమించు డెబ్బై గుర్రాల దాకా వచ్చి ఉన్నాయండి.
ఇందులో ఎంతమంది చూడటానికి వచ్చారండి ప్రజలు?
మొత్తం ఇంచుమించు డెబ్బై వేల నుంచి మామూలుగా ఇప్పుడు ఎనభై వేల దాకా ఉంటారండి జనాలు.
వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేశారండి?
మొత్తం మజ్జిగ కానించి వాటర్ ప్యాకెట్లు కానించి మొత్తం అన్నీ కూడా అరేంజ్మెంట్ చేసామండి.